ఏంటి మీ పేరు?
నా పేరు జగన్నాథ్ అండి.
సత్యసాయిని.
ఈరోజు పిఠాపురంలో విజయోత్సవ సభ జరుగుతుంది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము విజయోత్సవ సభ మా పిఠాపురంలో జరుగుతున్నందుకు మొదటిసారి మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి. మేము పిఠాపురం ఇప్పుడు ఎక్కడని చెప్పుకునే దానికన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఊరనే చెప్పుకుంటున్నారు ఎవరైనా సరే. ఇప్పుడు వరకు పిఠాపురం ఎక్కడంటే ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు పిఠాపురం అంటే మీరు పిఠాపురం అని చెప్పి కూడా అడుగుతున్నారు అందరూని. కాబట్టి మేము ఆ సభ ఇప్పుడు మొదటిసారి ఇక్కడ జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది మాకు.
ఏం చదువుతున్నామ్మా నువ్వు?
నాది బీటెక్ అయిందండి.
అంటే ఇప్పుడు ఈ ఉద్యోగ అవకాశాల గురించి కూడా ఆయన ఏమన్నా చేస్తున్నారంటారా?
ఉద్యోగ అవకాశాల గురించి కూడా ఆయన లోకేష్ గారు కలిసి చాలా కృషి నియంత్రణ కింద చేస్తున్నారండి. మేము ఖచ్చితంగా అది సక్సెస్ అవుతారని వాళ్ళు అందులో మేము సక్సెస్ అవుతారని చెప్పి మేము ఖచ్చితంగా భావిస్తున్నాం.
గత ప్రభుత్వంలో ఏమంటున్నారంటే సంక్షేమ పథకాలు ఇచ్చేశారు, అవే అభివృద్ధి అంటున్నారు కదా. యూత్కి ఏ విధంగానూ కూడా లాభం చేకూరలేదు. సో కంపెనీలు, IT కంపెనీలు కూడా రావాల్సిన అవసరం ఉంది కదా, దాని గురించి ఏమంటామా?
సంక్షేమ పథకాలు కుర్రవాళ్ళకి ఎవరికి అందలేదండి మా దృష్టిలో. ముసలి ముతక పేదవాళ్ళకి మామూలుగా వాళ్ళు 15,000 వేసి తిరిగి 50,000 తీసుకున్నారే తప్ప ఎక్కడా సంక్షేమ పథకాల వల్ల ఎటువంటి అభివృద్ధి అయితే చెందలేదండి.
యాక్చువల్గా సంక్షేమ పథకాల వల్ల అభివృద్ధి అనేది రాదు కదా, సో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి. సో ఈ ప్రభుత్వం చేస్తుందని నమ్మకం ఉందా?
మేము అది ఖచ్చితంగా భావిస్తున్నామండి. ఎందుకంటే సంక్షేమ పథకాల వల్ల మీరన్నట్టు అభివృద్ధి అయితే రాదు. ఎందుకంటే ఒక మనిషిని చేతగాని వాడి కింద చేస్తుందే తప్ప సంక్షేమ పథకాలు వాడి కాళ్ళ మీద వాడు నిలబెట్టేటట్టు అయితే చేయదు. మేము ఏదైతే అది ఖచ్చితంగా భావిస్తున్నాం.
సో పవన్ కళ్యాణ్ గారు మార్క్ అనేది డిప్యూటీ సీఎంగా అందరూ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది ఆ మాట ఉన్నప్పుడు?
అది మాకు చాలా ఆనందంగా ఉందండి. అది ఎవరైతే పదం ముందు కనిపెట్టారో కానీ వాళ్ళకి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి. నిజంగా దానికి వాళ్ళు అన్న పదానికి 100కు 100% జరుగుతుంది. అలాగే డిప్యూటీ సీఎం అంటే ఇదివరకు మామూలు ఒక సీఎం కింద కాకుండా ఒక డిప్యూటీ సీఎం అనేది ఒక పేరు కింద వినేవాళ్ళమే తప్ప ఇప్పుడు డిప్యూటీ సీఎం కాకుండా ఆయన సీఎం లెవెల్లో చేస్తున్నారు అంతాని. అసలు సీఎం చంద్రబాబు నాయుడు గారి పేరు కంటే మొత్తం ఇప్పుడు అన్ని చోట్ల ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పేరే వినిపిస్తుంది తప్ప ఎక్కడ మాకు నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ ఎక్కడ వినిపించట్లేదు మాకైతే.
సో ఓకే అమ్మా, thank you. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఆయన అనేందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేము మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు చూస్తున్న ప్రకారం కూటమి ప్రభుత్వం వచ్చి ఒక 8 నెలలు అయింది. 8 నెలల ప్రకారం అయితే కూటమి ప్రభుత్వం చాలా విధంగా చాలా బాగా పనిచేసింది. రోడ్లు అయితేనే, సంక్షేమ పథకాలు అయితేనో, మామూలుగా పెన్షన్ అయితేనో బాగా అభివృద్ధి చెందుతుంది.
యూత్గా నీకు ఉద్యోగ అవకాశాలు రావాల్సిన అవసరం ఉంది కదా, దా దిశగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారా? మీ వరకు వచ్చాయా అవి?
వచ్చే మా దగ్గరకు వచ్చాయండి. మీ ఒక రాగల 4 సంవత్సరాల్లో కూడా కూటమి ప్రభుత్వం బాగా చేస్తానని భావిస్తున్నామండి.
యూత్కి?